బాల కృష్ణుడు మరియు కాళింది. ఒక చిన్న గ్రామం. యమునా నది ఒడ్డున ఉన్న వృందావనం గ్రామంలో ప్రజలు ఎంతో సుఖంగా జీవిస్తున్నారు. కాని ఒక రోజు నుంచి ఆ నదిలో ఒక భయంకరమైన పాము కనిపించింది. దాని పేరు కాళింది. అది ఎంతో విషపూరితమైనది. దాని ఊపిరితో నది నీరు కూడా విషంతో నిండిపోయింది. గ్రామస్తులు నీళ్లు తాగలేకపోయారు. పశువులు చనిపోయాయి. అందరూ భయంతో కంపిస్తున్నారు. ఆ సమయంలో చిన్న కృష్ణుడు తన స్నేహితులతో ఆడుకుంటున్నాడు. అతనికి గ్రామస్తుల బాధ తెలిసింది. నేను ఈ పామును ఓడిస్తాను అని చెప్పి అతను యమునా నదికి వెళ్ళాడు. కృష్ణుడు నదిలోకి దూకాడు. కాళింది కోపంతో హూంకరించింది. తన పెద్ద తలలను ఎత్తి కృష్ణుడిపై దాడి చేసింది. కాని చిన్న కృష్ణుడు తన మాయలతో పామును తిప్పికొట్టాడు. చివరికి అతను కాళింది తలపై నృత్యం చేయడం ప్రారంభించాడు. ఓ కృష్ణ, నన్ను క్షమించు అని కాళింది బతిమాలింది. నేను ఇక ఎవరికీ హాని చేయను. నన్ను విడిచిపెట్టు. కృష్ణుడు దయతో, సరే, కాని నువ్వు ఇక్కడికి దూరంగా సముద్రంలోకి వెళ్ళి జీవించు. ఇక ఎప్పుడూ విషాన్ని ప్రసరించకు అని ఆజ్ఞాపించాడు. కాళింది వెళ్ళిపోయింది. యమునా నది మళ్లీ స్వచ్ఛమైంది. గ్రామస్తులు సంతోషంతో కృష్ణుడిని పొగుడుతూ పూలు, పండ్లు అర్పించారు. నీతి: భయాన్ని ధైర్యంతో ఎదుర్కొంటే మంచి విజయం సాధించవచ్చు.
Subscribe for more videos.